నమస్తే, నా పేరు ముసలోజు శ్రీనివాసాచారి, పెళ్లి సంబంధాల గ్రూప్ మెయిన్ అడ్మిన్ని మాట్లాడుతున్నాను. ఒక చిన్న సందేశం. అమ్మాయి అబ్బాయి తల్లిదండ్రులు కానీ వాళ్ళకు పెద్దవాళ్ళు ఎవరన్నా సంబంధాల విషయంలో మనకు కాల్ చేసినప్పుడు మా ఇంట్లో అబ్బాయి ఉన్నాడు, మా ఇంట్లో అమ్మాయి ఉంది అని పరిచయం చేసుకుంటారు. పరిచయం చేసుకున్నాక వారి యొక్క బయోడేటా పంపిస్తారు. ఆ గ్రూ మీకు పంపించిన బయోడేటా మీరు చూసి వారికి మళ్ళీ మర్యాదపూర్వకంగా కాల్ చేయటము మర్చిపోతున్నారు. ఇక వాళ్ళకు మాకు సంబంధం లేదు, నువ్వు ఒక దుష్మని అన్నట్టుగా మీ అమ్మాయి మాకు నచ్చలేదు, మా మీ అబ్బాయి మాకు నచ్చలేదు అనే ఒక భావనతో ఉంటారు తప్ప, వారు పంపించిన వారు మన విశ్వబ్రాహ్మణులు, వారు మన కులస్తులు, మనకు అమ్మాయి ఉంది అబ్బాయి ఉన్నాడు అని వాళ్ళు ఫోన్ చేశారు, బయోడేటా పంపించారు, వారితో మేము మర్యాదపూర్వకంగా వారికి సమాధానం చెప్పాలనే ఒక ఆలోచనని మర్చిపోతున్నారు మన విశ్వబ్రాహ్మణులు. నా ఆవేదన మీకు మళ్ళొక్కసారి వివరిస్తాను. మన ఇంటికి ఫోన్ చేశారు, మన కాల్ చేసేసి మా ఇంట్లో అమ్మాయి ఉందండి, మీకు మా వారి వివరాలన్నీ పంపిస్తున్నాను అని అన్నప్పుడు ఆ వివరాలు చూసి మళ్ళీ వాళ్ళకు మర్యాదపూర్వకంగా వాళ్ళకి సమాధానం ఎలా చెప్పాలంటే, సార్ మీ అమ్మాయి బాగా ఉంది, లేదు మీ బయోడేటా మాకు నచ్చింది, కానీ అబ్బాయి విషయంలో కొంచెం హైటు కొంచెం తేడా వస్తుంది, చదువు విషయంలో కొంచెం తేడా వస్తుంది, అలా చెప్పి మన రిలేషన్ని పెంపొందించుకోవాలి తప్ప మళ్ళీ ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తకపోవడము, సమాధానం చెప్పకపోవడము, ఇలా కొంచెము మార్కెట్లో ఇలా నడుస్తుంది కాబట్టి ఈ వీడియో చేయడం జరుగుతుంది. సార్, మన ఇంటికి వారు కాల్ చేసినప్పుడు మన ఇంట్లో అమ్మాయి ఉండనివ్వండి, అబ్బాయి ఉండనివ్వండి, వారికి మళ్ళీ మర్యాదపూర్వకంగా మనం వారికి సమాధానం చెప్పడం నేర్చుకుందాము. నమస్తే.